అతిథిగా తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోతినేని సుదర్శన్ గారు హాజరవుతున్నారు. ఈ సెమినార్లో అత్యధిక సంఖ్యలో రైతాంగము, ప్రజలు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఇటీవల మనం చూసినట్లయితే మన భారతదేశం మీద అమెరికా, అదే రకంగా ఇంగ్లాండు పన్నులను వేసింది. అంటే మన నుంచి ఎగుమతులు చేసుకోవచ్చు, కానీ వాళ్ళ దిగుమతుల్ని మనం చేసుకోవాలంటే జీరో టారిఫ్ ఉండాలనేది వాళ్ళ యొక్క ఉద్దేశము. మన దగ్గర ఉండే వాటినేమో వాళ్ళ దేశానికి ఎగుమతి చేయాలంటే 25% నుంచి 50% వరకు సుంకాలను విధించారు. దీనివల్ల ఇక్కడున్న రైతాంగము దివాలా తీసే అవకాశం ఉంది. మన దేశానికి వ్యవసాయమే ఎన్నుముక. ఇలాంటి నేపథ్యంలో వ్యవసాయ రంగం మీద, మన భారతదేశం మీద ఈ పన్నులు విధించడం వల్ల మొత్తం భారతదేశం అంతా వ్యవస్థ అస్తవ్యస్తంగా అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే రైతులంతా సంక్షోభంలో ఉన్నారు. అందుకనే ఈరోజు మనం ప్రతి ఏటా 12,600 మంది రైతులు ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని ఆఫ్ చేయడం కోసం ఆలోచనలు చేయాలి కానీ ఈ ములిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈరోజు సుంకాలు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సుంకాల విధింపును వెంటనే విరమించుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా భారతదేశానికి సహకార వ్యవస్థ అనేది చాలా కీలకమైంది. సహకార వ్యవస్థ వల్లనే ఈరోజు గ్రామీణ స్థాయిలలో మొత్తం ఉత్పత్తి అనేది జరుగుతూ ఉంది. కాబట్టి సహకార వ్యవస్థని మళ్ళీ పునర్జీవాన్ని పోషించేలాగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని తెలియజేయడం కోసమే ఈ అంశం మీద సెమినార్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ సెమినార్లో రైతాంగము, ప్రజలు, అదే రకంగా శ్రేయోభిలాషులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.